Welcome to R Voice. నేను మీ వాత్సల్య. మరికొన్ని నెలల్లో ఎన్నికలు ఎదుర్కోనున్న మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జీలను నియమించింది. బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఆయా రాష్ట్రాలకు ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నాలుగు రాష్ట్రాలకు నలుగురు కేంద్ర మంత్రులను ప్రకటించారు. మహారాష్ట్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్, జార్ఖండ్ వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, జమ్మూ కాశ్మీర్ బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డిలను ఎన్నికల ఇన్ఛార్జీలుగా పార్టీ నియమించింది. ఇక వీరికి కో ఇన్ఛార్జీలను సైతం ప్రకటించింది. భూపేందర్ యాదవ్కు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కో ఇన్ఛార్జిగా సహాయం చేయనున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఎన్నికల కో ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తారు. ధర్మేంద్ర ప్రధాన్కు కో ఇన్ఛార్జ్గా త్రిపుర మాజీ ముఖ్యమంత్రి బిప్లబ్ కుమార్ దేబ్ సహాయం చేయనున్నారు. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లలో ఈ ఏడాది చివరిలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్లోగా ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. మహారాష్ట్ర, హర్యానాలలో బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి ప్రస్తుతం అధికారంలో ఉంది. బీజేపీ, శివసేన, నేషనలిస్ట్ పార్టీ కూటమిగా ఉండగా ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నారు. బీజేపీకి చెందిన నయాబ్ సింగ్ సైని స్వతంత్రులు, చిన్న పార్టీల మద్దతుతో హర్యానా ముఖ్యమంత్రిగా ఉన్నారు. జార్ఖండ్లో జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్ కూటమి అధికారంలో ఉంది. హేమంత్ సోరెన్ అరెస్టు తర్వాత జేఎంఎంకు చెందిన చంపై సోరెన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మళ్ళీ రోజులాగే చెప్తున్నాను, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇది మనందరి ఛానల్. ఆర్థికంగా, ఆఫీస్ పరంగా ఈ ఛానల్ ఇంకొంత సెట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది నా ఒక్కదాని వల్ల కాదు కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కోరుతున్నాను. మీ అందరి సహాయ సహకారాల వల్లే ఈరోజు ఇలా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ దేశ కోసం మాత్రమే మనం ఆలోచించగలిగితే మన కుటుంబాలు బాగుంటాయనే విషయాన్ని కూడా చెప్పగలుగుతున్నాను. అలానే మీ సపోర్ట్ ఎప్పుడు అందించండి. సపోర్ట్ అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేయగానే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. కాదు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళ కోసమే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. అండ్ వ్యాపార ప్రకటన ద్వారా కూడా మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ మీ వ్యాపార రంగాన్ని విస్తరించుకోవచ్చు. యాడ్స్ కోసం మీరు సంప్రదించాల్సిన number eight three two eight five double zero five seven six. Please support our channel, please subscribe our channel. Jai Bharat.